హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ వన్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ వన్ సి ఈ పర్టికులర్ వీడియోలో మనము మెన్సురేషన్ చాప్టర్ నుంచి వన్ ఇంపార్టెంట్ క్వశ్చన్ మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం ఫర్ పబ్లిక్ ఎగ్జామినేషన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సి ద సామ్ హియర్ ఆయిల్ డ్రమ్ ఆయిల్ డ్రమ్ ఈజ్ ఇన్ ద షేప్ ఆఫ్ సిలిండర్ ఇట్ ఈజ్ ఇన్ ద షేప్ ఆఫ్ Cylinder whose diameter is 2 meters and height is 7 meters. The painter charges 5 rupees per meter square. The painter charges how much? 5 rupees per meter square to paint the drum. See, find the total charges to be paid. Total charges to be paid to the painter for.

It is a diameter. This one, this is about how much? It is 2 meters. Since diameter is 2 meters and the radius is half of the diameter, that is 1 meter. The E pattern matter. This is 1 meter. And also, see, they given height of the drum is about 7 meters. See, this is height. This is what? This is height. This is height, which is of how much? సెవెన్ మీటర్స్ సి ఫస్ట్ మనం ఏం చేస్తాము అంటే టెన్ ఇలాంటి డ్రమ్స్కు పెయింటింగ్కు ఎంత ఖర్చు అవుతుంది అని కనుకోవాలంటే ఫస్ట్ వన్ డ్రమ్ యొక్క టోటల్ సర్ఫేస్ ఏరియా ఫైండ్ అవుట్ చేయాలి ఇక్కడ మనకి ఇచ్చిన డేటాను బేస్ చేసుకొని ఇక్కడ మన కరువుడు సర్ఫేసా లేదంటే టోటల్ సర్ఫేసా అనేది మనం డిసైడ్ చేయాలి సి ఆయిల్ డ్రమ్ అన్నప్పుడు ఏమవుతుంది బోత్ ఎండ్స్ కూడా అది క్లోజ్ అయి ఉంటుంది దాట్స్ వై హియర్ వు హ్యావ్ టు ఫైండ్ ది టోటల్ సర్ఫేస్ ఏరియా ఆఫ్ ది వన్ ఆయిల్ డ్రమ్ ఫస్ట్ వన్ ఆయిల్ డ్రమ్ ఫైండ్ అవుట్ చేద్దాం దాని యొక్క టోటల్ సర్ఫేస్ ఏరియా దాన్ని బేస్ చేసుకొని ఇలాంటి టెన్ డ్రమ్స్కు వన్ మీటర్ పర్ స్క్వేర్కు ఫైవ్ రూపీస్ ఛార్జ్ చూపినా ఎంత ఖర్చు అవుతుందో కూడా కనుక్కుందాం హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను భావిస్తున్నాను ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగం అని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను లెట్ సి ది సొల్యూషన్ ఫర్ దిస్ సి ద సొల్యూషన్ ఫస్ట్ డైమెన్షన్స్ రాసుకుందాం సి డైమెన్షన్స్ ఆఫ్ డైమెన్షన్స్ ఆఫ్ ది డ్రమ్ డ్రమ్ ఈజ్ వాట్ డ్రమ్ ఈజ్ ఇన్ Cylindrical ship, cylindrical ship. Let's see the dimensions. One is diameter, diameter D is how much? It is two meters, two meters and Height. height is h is how much it is 7 meters since diameter is 2 meters and radius see what radius r is equals to half of 2 is how much it is 1 1 meter see first we calculate we have to calculate total surface area of the dump. see total total సర్ఫేస్ ఏరియా ఏరియా ఆఫ్ ది డ్రమ్ విచ్ ఈజ్ ఇన్ సిలిండ్రికల్ షిప్ సి టోటల్ సర్ఫేస్ ఏరియాకు ఫార్ములా ఏమి టూ పైఆర్ ఇంటూ ఆర్ ప్లస్ హెచ్ ఇంటూ ఆర్ ప్లస్ హెచ్ యూనిట్ స్క్వేర్ కోర్స్ ఇక్కడ మీటర్ కాబట్టి మీటర్ స్క్వేర్ వస్తుంది లెట్ సి ది సబ్స్టిట్యూషన్ टू इंट टेक्स बट ट्वेंटी टू बैव इंटू रेडियज हों हिर् इट ईज वन वन इंटू सी आर्स हेच दट वन प्लस सवेन्न प्लस सी दि सिंप्लीफिकेस दट इज ईक्वल टू सी कैंसेशन जरगो ऐज़ प्रोडक्ट फैंड ची ट्वेंटी टू टू फारे फोर 448 से 44 * 8 8 इज 32 32 सी 2 53 352 सी 352 डिवाइडेड बाय 7 सी दीनी सेवंथ डिवीजन చేద్దాం లెట్స్ సీ ద డివిజన్ 7 5 0, 35 రిమైండర్ 0 2 గెట్ డౌన్ చేస్తాం 0 * 7 0 0

surface area of the total surface area of the drum TSA total surface area of the drum is how much it is 50.28 meter square. See Murray per meter square he charges how much it is 5 rupees it is 5 rupees Murray అలాంటి డ్రమ్స్ ఎన్ని ఉన్నాయి టెన్ ఉన్నాయి అంటే ఇక్కడ వన్ వన్ డ్రమ్ టోటల్ సర్ఫేస్ ఏరియా టెన్ డ్రమ్స్ టోటల్ సర్ఫేస్ ఏరియా అంటే ఇంటూ టెన్ చేస్తాము దట్ గివ్స్ ది టోటల్ సర్ఫేస్ ఏరియా ఆఫ్ టెన్ డ్రమ్స్ సి పర్ మీటర్ స్క్వేర్ ఫైవ్ రూపీస్ అన్నప్పుడు టోటల్ ఎంతైతే వస్తుందో టోటల్ సర్ఫేస్ ఏరియా ఆఫ్ టెన్ డ్రమ్స్కు ఇంటూ ఫైవ్ చేస్తే యు గెట్ ది టోటల్ అమౌంట్ టు బి పేడ్ టు ది పెయింటర్ లెట్ సి Charges to paint to paint per meter square is equals to how much? It is five rupees. See, total charges, total charges to be paid. ఫ్రమ్స్ ఈజ్ ఈక్వల్స్ టు సి టెన్ డ్రమ్స్ కు అన్నప్పుడు సి వ ఒక డ్రమ్కు ఎంత కాస్ట్ అవుతుందంటే ఇంటూ ఫైవ్ వేస్తే దిస్ ఈజ్ దిస్ గివ్స్ ది వన్ డ్రమ్స్ కాస్ట్ ఇంటూ టెన్ డ్రమ్స్ అన్నప్పుడు ఇంటూ టెన్ వేస్తే ఇవన్నీ కూడా రూపీస్ లేక మనం రాసుకోవచ్చు దాట్ ఈజ్ ఈక్వల్స్ టు సి మరి ఇక్కడ దీన్ని టెన్తో తో మల్టిప్లికేషన్ చేస్తాం కాబట్టి ఒక డెసిమల్ డిస్ప్లేస్ అవుతుంది ఇక్కడ టూ కట్కి వస్తుంది దెన్ సి దెన్ సి హియర్ ఫిఫ్టీ పాయింట్ టూ ఎయిట్ ఇంటూ టెన్ ఫస్ట్ ఇది చేద్దాం దెన్ దిస్ గివ్స్ ఫి ఫైవ్ హండ్రెడ్ అండ్ టూ పాయింట్ ఎయిట్ ఇంటూ నెక్స్ట్ ఫైవ్తో మల్టీప్లికేషన్ సి ఫైవ్ ఎయిట్ జార్ ఫార్టీ ఫైవ్ టూ జార్ టెన్ టెన్ ప్లస్ వన్ ఫోర్ ఫోర్టీన్ నెక్స్ట్ జీరో ఉంది కాబట్టి ఫోర్టీన్ రాసేయచ్చు ఫైవ్ ఫైవ్ జార్ ట్వంటీ ఫైవ్ ఇక్కడ పాయింట్ తర్వాత ఇక్కడ ఒక డెసిమల్ ఉంది కాబట్టి ఇక్కడ ప్లేస్ చేస్తాము దెన్ దిస్ విల్ బి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ రూపీస్ సి హౌ మచ్ టోటల్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ రూపీసు టోటల్ చార్జెస్ టు బి పే టు ది పెయింటర్ టు పెయింట్ హౌ మెనీస్ టెన్ డ్రమ్స్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ రాసినట్టయితే వీ విల్ గెట్ ఫుల్అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ ఇట్ ఈస్ ఎయిట్ మార్క్స్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరి ఒకవేళ మీకు ఉపయోగపడకపోతే ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను మరి నెక్స్ట్ వీడియోలో రోజుకో లెక్క వంద మార్కుల పక్కాలో మరొక క్వశ్చన్తో కలుద్దాం అంతవరకు సెలవు గుడ్ బై